Bollywood senior heroine Priyanka Chopra గురించి పరిచయం అక్కర్లేదు. ప్రజెంట్ బాలీవుడ్, హాలీవుడ్ విషయం పక్కన పెడితే ఈ ముద్దుల గుమ్మ పేరు ఇలా హఠాత్తుగా టాలీవుడ్ లో వినిపిస్తుండడం ఆశ్చర్యం కలిగిస్తోంది. ముందు మహేష్ బాబు, రాజమౌళి పాన్ వరల్డ్ మూవీలో ఛాన్స్ కొట్టేసింది. అందులో ఆమె హీరోయినా లేక ప్రాధాన్యం ఉన్న పాత్ర చేస్తోందా లాంటి క్లారిటీ ఇప్పటిదాకా రాలేదు. కానీ లీక్స్ అయితే మహేష్ జోడీ కాదని అంటున్నాయి. దీని గురించి రాజమౌళి చెబితే తప్ప బయటకు రాదు. కేరళ, హైదరాబాద్ షెడ్యూల్స్ లో పాల్గొన్న ప్రియాంక చోప్రా తనకు సంబంధించిన కీలక ఎపిసోడ్స్ ని పూర్తి చేసుకుందట. ప్రస్తుతం చిన్న బ్రేక్ ఇచ్చారట. అయితే తాజాగా ప్రియాంక టాలీవుడ్ లో మరో ఆఫర్ కొట్టేసినట్లుగా వార్తలు వినబడుతున్నాయి. ఇక పుష్పతో పాన్ వరల్డ్ గా గుర్తింపు సంపాదించుకున్నాడు స్టైలిష్ స్టార్ allu arjun. ప్రస్తుతం అర్జున్ వరుస చిత్రాలు లైన్ లో పెట్టాడు. ఇందులో దర్శకుడు అట్లీతో మూవీ కూడా ఒకటి. అయితే తాజా సమాచారం ప్రకారం ఈ భారీ యాక్షన్ ఎంటర్టైనర్ కోసం ఇటీవల ప్రియాంక చోప్రాని సంప్రదించారనే వార్త హాట్ టాపిక్ గా మారింది. ఇందులో కూడా అల్లు అర్జున్ తో ఆడిపాడేందుకా లేక ఇంకేదైనా క్యారెక్టర్ గురించి అడిగారా అనేది మాత్రం తెలియాల్సి ఉంది. ప్రస్తుతానికైతే ఈ వార్త గాసిప్ స్టేజీలోనే ఉంది. అయినా సరే ఎప్పుడో ఫామ్ తగ్గిపోయిన ఈ క్రేజీ భామకు ఇలా తెలుగు దర్శకులు క్యూ కట్టడం ఆశ్చర్యమనే చెప్పాలి. టాలీవుడ్ లో ప్రియాంక ఇప్పటిదాకా నటించింది ఒక్క రామ్ చరణ్ తో జంజీర్ తెలుగు వర్షన్ లో తుఫాన్ మూవీలో మాత్రమే. మరి అల్లు అర్జున్ తో నటిస్తున్నా అన్న వార్త నిజమా కాదా అన్నది ఇంకా తెలియాల్సి ఉంది. ఇక పంతొమ్మిది వందల ఎనభై రెండులో జన్మించిన ప్రియాంక చోప్రా తన నట జీవితాన్ని ప్రారంభించక ముందు మోడల్ గా చేసింది. ఆమె రెండు వేల సంవత్సరంలో ప్రపంచ సుందరి కిరీటాన్ని చేజిక్కించుకున్న తర్వాత ఒక్కసారిగా ఫేమస్ అయ్యారు. ఇక రెండు వేల రెండులో తమిళన్ అనే తమిళ సినిమా ద్వారా నటనా జీవితం ప్రారంభించింది. ఆ తరువాతి సంవత్సరం అనిల్ శర్మ దర్శకత్వంలో the hero love story of a spy ద్వారా ఆమె బాలీవుడ్ రంగ ప్రవేశం చేసింది. కానీ అదే సంవత్సరంలో రాజ్ కన్వర్ దర్శకత్వంలో వచ్చిన అందాజ్ సినిమా ద్వారా ఆమెకు పరిశ్రమలో తొలి విజయం లభించింది. ఈ చిత్రానికి ఫిల్మ్ ఫేర్ ఉత్తమ నూతన నటి పురస్కారం కూడా లభించింది. ఇక రెండు వేల నాలుగు సంవత్సరంలో అబ్బాస్ మస్తాన్ల దర్శకత్వంలో వచ్చిన ఐత్రాజ్ చిత్రంలో విమర్శకులు సైతం మెచ్చుకునేలా ప్రదర్శించిన నటనకు ఫిల్మ్ఫేర్ ఉత్తమ ప్రతినాయక పురస్కారం అందుకున్న రెండవ మహిళగా అయింది. ఇక రెండు వేల ఎనిమిది సంవత్సరంలో ఫ్యాషన్ సినిమాలో ఆమె నటనకు ఫిల్మ్ఫేర్ ఉత్తమ నటి పురస్కారం కైవసం చేసుకుంది.